జై భారత్. నేను మీ కృష్ణ చైతన్య, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీ కె మాధవీలత గారిని కలిసి నేను ఒక అర్జీ విన్నవించుకోవడం జరిగింది. ఆ అర్జీలో నేను ప్రధానంగా ఆవిడని కోరింది ఏంటంటే, గత కొన్ని నెలల నుంచి రాజమహేంద్రవరంలో జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలపైన అధికార ప్రతిపక్ష నాయకులు వారి యొక్క విమర్శలను చేశారు. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారు గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి డాన్ అని మార్గాని భరత్రామ్ గారు విమర్శించగా, మార్గాని భరత్రామ్ గారు గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి మరి అదేవిధంగా స్మగ్లింగ్కి పాల్పడుతున్న బ్యాచ్లకి నాయకుడని, బిగ్ బాస్ అని ఆదిరెడ్డి వాసు గారు విమర్శించడం జరిగింది. ఈరోజు వీరిద్దరు కూడా సిటీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు. అసలు వీరిద్దరిలో డాన్ ఎవరు, బిగ్ బాస్ అని ఎవరని తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఎంతైనా ఉంది. కాబట్టి మాధవీలత గారికి నేను ఇచ్చిన అర్జీలో కోరింది ఏమనగా, వీరు అనేక మార్లు ప్రెస్ మీటుల్లో ఒకరినొకరు విమర్శించుకున్నారు కాబట్టి ఈ గంజాయి వల్ల, బ్లేడ్ బ్యాచ్ వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఒక యువత గంజాయికి బానిసలైతే వారి కుటుంబం, అతని భవిష్యత్తు కూడా పాడవుతుంది. అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్ వల్ల ఎంతోమంది ప్రాణాలకు కూడా హాని ఉంది. కాబట్టి అసలు నిజంగా ఈ బ్లేడ్ బ్యాచ్కి డాను, బిగ్ బాస్ ఎవరు, ఇది ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరాను. సో నేను ఆవిడకి ఇచ్చిన అర్జీలో కోరింది అంటే, పోలీస్ శాఖ వారికి నా యొక్క అర్జీని కలెక్టర్ గారు ద్వారా ఫార్వర్డ్ చేసి విచారణ జరిపించి అసలు ఇక్కడ జరుగుతున్న నేర ప్రవృత్తిని ప్రోత్సహిస్తున్న వాళ్ళు ఎవరో ప్రజలకు చెప్పాల్సిందిగా కోరాను. మరో 2 రోజులు ఆగి మరలా ఆవిడని కలిసి నా అర్జీ మీద పురోగతి తెలుసుకుంటాను. కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రాజమహేంద్రవరానికి ఉన్న పేరు. ఈ రాజమహేంద్రవరాన్ని అలాగే కల్చరల్ క్యాపిటల్గా ఉంచుతాం, ఈ రాజమహేంద్రవరం ప్రశాంతతను కాపాడుతామని జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా మీ అందరికీ వాగ్దానం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.